సార్ నమస్కారం సార్.
నమస్తే
సార్, రాజ్ తరుణ్ అండ్ లావణ్య వీళ్ళిద్దరి మధ్య ఒక వివాదం రావడం మనం చూసాం గత కొంతకాలం క్రితం. సో వాళ్ళిద్దరి మధ్య వివాదంగా ఇది మొదలై ఆ తర్వాత ఎన్నో మలుపులు, ఎన్నో కోణాలు ఇందులో ఉండడం చూస్తున్నాం సార్. ఒక పర్సన్ ఎంటర్ అవ్వడం, ఇంకో పర్సన్ ఎంటర్ అవ్వడం మనం తెలుసు. శేఖర్ బాషా ఎంటర్ అయ్యాడు, మస్తాన్ సాయి ఎంటర్ అయ్యాడు. ఆ తర్వాత ఈ వివాదం మొత్తంలో రాజ్ తరుణ్ పక్కకు అయిపోయాడు. ఇప్పుడు మస్తాను అండ్ శేఖర్ బాషా లావణ్య వివాదంగా కూడా మారిపోయింది. అయితే ఆ తర్వాత మొత్తం సైలెంట్ అయిపోయిన తర్వాత రీసెంట్గా మళ్ళీ నిన్న ఆమె లావణ్య మస్తాన్ సాయి పైన కేసు పెట్టింది. అతని దగ్గర 200కు పైగా అశ్లీల వీడియోస్ ఉన్నాయి, కొంతమంది యాక్టర్స్, నిఖిల్ పేరు కూడా ఆమె చెప్పడం చూస్తున్నాం. సో ఆయన మీద కేసు పెట్టి అరెస్ట్ కూడా చేయించేసింది. అటు శేఖర్ బాషా అతనికి అగనిస్ట్గా మాట్లాడుతున్నాను కూడా అతని మీద కూడా కంప్లైంట్ చేసింది. సో ఎంటైర్గా ఈ వివాదం చూసుకుంటే సార్ మళ్ళీ కూడా రైజ్ అవ్వడం చూస్తున్నాం, హాట్ టాపిక్గా మారిపోయింది. అసలు ఎటు వెళ్తుంది, మీరు ఇష్యూ పైన ఏం చెప్తారు సార్?
అంటే గందరగోళం ఏం లేదు, చాలా క్లారిటీతో ఉంది ఆ కేసు.
ఓకే.
ఎవరు ఏ రకమైనటువంటి కన్ఫ్యూజన్లు పడక్కర్లేదు. మస్తాన్ సాయి అనే క్యారెక్టర్ మొదటి నుంచి ఉంది. అయితే ఈ మస్తాన్ సాయి అనే క్యారెక్టర్ని ఎవరు పట్టుకొచ్చారు, ఏ కాంటెక్స్ట్లో పట్టుకొచ్చారు? ఈ మస్తాన్ సాయి అనే అతనికి ఈఎంఐకి ఒక ఎఫ్ఐఆర్ ఉంది అనేది ఎస్టాబ్లిష్ చేయటంలో భాగంగా ఇతని పేరు మొదట ప్రస్తావించిన వ్యక్తి రాజ్ తరుణే.
ఓకే.
ఆ తర్వాత ఈ మస్తాన్ సాయికి ఈఎంఐకి చాలా బలమైనటువంటి సంబంధాలు ఉన్నాయనేది ఎస్టాబ్లిష్ చేయడం కోసం శేఖర్ బాషా చాలా కష్టాలు పడ్డాడు. అందులో భాగంగా గుంటూరులో ఒక పోలీస్ స్టేషన్లో దాఖలైనటువంటి ఒక ఎఫ్ఐఆర్ని పట్టుకొచ్చి ఆయన మీడియా ముందు చదివి వినిపించాడు. ఈ చరిత్ర అంతా మనకు తెలుసు. అంటే ఈ మూడు పాత్రలు ఉన్నాయి కథలో. శేఖర్ బాషా ఆయన ఇక్కడ ఆయన రోల్ ఏంటో ఆయనే చెప్పుకున్నాడు ప్రపంచానికి. ఆయన పురుషుల పాలిట, అంటే ఒక రకంగా ఇప్పుడు మహిళా సంఘాలు ఎలాగైతే ఉన్నాయో పురుషులకు కూడా వాళ్ళ హక్కుల్ని ప్రొటెక్ట్ చేయడానికి వాళ్ళ మీద మహిళలు జరుపుతున్నటువంటి ఒక రకమైనటువంటి బ్లాక్మెయిలింగ్ టార్గెట్లుగా పురుషుల్ని మార్చేసి మహిళలు చేస్తున్న దాడుల నుంచి పురుష ప్రపంచాన్ని కాపాడటం కోసం అడ్డుపడటానికి సిద్ధపడిపోయినటువంటి ఒక సమర యోధుడిగా తన్ని తాను చెప్పుకున్నాడు ఆయన. యాక్సెప్ట్ చేద్దాం. యాక్సెప్ట్ చేసేస్తే అతను ఆ కోణంలో ఆ ఎఫ్ఐఆర్ ఇవన్నీ చెప్పడం ద్వారా వాళ్ళిద్దరి మధ్య ఒక రిలేషన్ ఉంది. ఆయన ఈ అమ్మాయి అతని ఏదో మ్యారేజ్, అతని సిస్టర్ మ్యారేజ్ కోసం గుంటూరు వెళ్ళింది. ఆ అమ్మాయిని ఒక చోట ఉంచాడు ఒక షెల్టర్లో. అక్కడి నుంచి ఆ అమ్మాయితో ఆయన ఏదో రొమాన్స్ చేశాడు, అది ఆయన ఎస్టాబ్లిష్ చేసింది. ఆ సందర్భంగా ఆ అమ్మాయి విల్కి వ్యతిరేకంగా ఏదో జరిగింది అక్కడ, ఆవిడ కేసు బుక్ చేసింది. ఆ ఎఫ్ఐఆర్ కాపీ ఆయన చదివాడు. ఇప్పుడు ఈవిడ కార్యక్రమం ఏమిటి, ఈవిడ ఇప్పుడు మస్తాన్ సాయి ఎందుకు వచ్చాడు మార్కెట్లోకి అంటే, తన మీద తనకి మస్తాన్ సాయికి ఏదో ఉందని కదా వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసింది. ఎస్టాబ్లిష్ చేసి తద్వారా తప్పుకుందామని చూశారు. ఇప్పుడు ఈవిడ ఈ మస్తాన్ సాయి అనేవాడు తను హెరాస్ చేస్తున్నాడు, బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అని ఈ మస్తాన్ సాయి అనే క్యారెక్టర్ని తన జీవితం నుంచి కడిగేసేటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ కేసు దాఖలు పరిచారు. ఈ హార్డ్ డిస్క్ గొడవ, అశ్లీల వీడియోలు. ఇప్పుడు అతనేం చెప్తున్నాడు, ఇందులో తన వైఫ్ వీడియో ఉన్నట్టుగాను తన గర్ల్ ఫ్రెండ్ వీడియో ఉన్నట్టుగాను చెప్తున్నాడు. ఈ వైఫ్ వేరు, గర్ల్ ఫ్రెండ్ వేరు, అవి రెండు రెండు పాత్రలు అనే విషయాన్ని గమనించాలనే విషయం కూడా చెప్పాడు ఆయన. చెప్పేసి వాళ్ళ అనుమతి మేరకే ఆ వీడియోస్ తీశాను నేను, అవి నా హార్డ్ డిస్క్లో పెట్టుకున్నా, దానిలో తప్పేంటి అంటున్నాడు. అయితే చాలామంది ప్రస్తుతం సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి నటీమణుల తాలూకా వీడియోస్ కూడా తన దగ్గర ఉన్నాయి, వాటితో అతను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. బ్లాక్మెయిల్ చేస్తూ బతకటమే అతను జీవనోపాధి అన్న లెవెల్లో ఆవిడ ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. చేసేసి మేజర్గా ఇప్పుడు మస్తాన్ సాయి అనేవాడు ఆవిడ యాంగిల్లో విక్టిమ్ అయితే, అంటే విక్టిమ్ అని కాదు, ఇప్పుడు అతను నేరస్తుడిగా ప్రూవ్ అయిపోతే అతను తప్పుకుంటాడు సినిమా వచ్చి. అప్పుడు స్ట్రైట్గా ఉండేది ఎవరు? లావణ్య రాజుతరుణే, మధ్యలో శేఖర్ భాష.
అవును, శేఖర్ బాషా.
ఇది ప్రోగ్రామ్, ఇది డిజైన్.
ఓకే.
ఇంతకాలం దాదాపు సంవత్సరం పై కాలంగా నడుస్తోంది డ్రామా. అంటే ఇంతకాలమైనా ఇది ఎందుకు రిజాల్వ్ కావట్లేదు అంటే ఇక్కడ చాలా సీరియస్గా ఇప్పుడు అమ్మాయి నాకు అతను కావాలి అంటోంది, నేను అతన్ని ప్రేమిస్తున్నాను అంటోంది, అతనితో ఉంటానంటోంది. ఎందుకంటోంది? అతను కాదంటున్నాడు. కాదన్న వాడితో బలవంతంగా ఎలా ఉంటుంది? ఈవిడ ఉండే అవకాశం లేదు, కానీ ఉంటానంటోంది. ఎందుకంటోంది అంటే చాలా కాన్షియస్గా అక్కడ ఆర్థిక వ్యవహారాలు ఉన్నాయి, డబ్బుతో ముడిపడి ఆస్తుతో ముడిపడినటువంటి ఒక గొడవ అది. ఇక్కడ లీగలు ఇల్లీగలు, వీళ్ళ అఫైర్లు, వీళ్ళ జీవితాలు కాదు. వీళ్ళు అంటే ప్రజెంట్ డే యూత్ తాలూకా జీవితం, దాని తాలూకా షేడ్స్, ఆ జీవితం అనుభవించారు వాళ్ళు. ఆవిడ చాలా క్లియర్గా చెప్పింది, ఆవిడ డ్రగ్ కన్జ్యూమింగ్ అలవాటు ఉంది అనే విషయం కూడా ఆవిడ చెప్పేసుకుంది, ఆవిడే చెప్పుకుంది, ఎవరో చెప్పడం కాదు. అయితే ఈ పెడ్లర్ అనేటువంటి మాట దగ్గర ఆవిడ డిఫర్ అయింది. నేను ఎవరికీ అమ్మలేదు, కానీ పార్టీ కల్చర్లో ఇదంతా భాగమే కదా అంది ఆవిడ చాలా క్యాజువల్గా. అంటే పార్టీ కల్చరు, జీవితము, ఈ రకమైనటువంటి రిలేషన్స్ ఇవన్నీ క్వైట్ కామన్ అనే పద్ధతిలో చెప్పింది ఆవిడ. ఒక జీవితంలో ఉన్నాం మేము, ఈ జీవితం తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది, తెలియని వాడికి తెలియదు.
ఓకే.
ఈ జీవితంలో ఉన్న సందర్భంగా 12 ఏళ్ల నుంచి మేము కలిసి ఉన్నామని చెప్పింది. మేము 7 ఏళ్ల నుంచే కలిసి ఉన్నామని ఆయన చెప్తున్నాడు. అయితే కలిసి ఉన్నామనే మాట ఇద్దరూ చెప్పారు కాబట్టి కామన్గా కలిసి ఉన్న మాట వాస్తవం.
వాళ్ళు ఈ కల్చర్లో ఉన్నమాట వాస్తవం. పార్టీ కల్చర్లో డ్రగ్ కన్జ్యూమింగ్ ప్రోగ్రామ్ కూడా ఉంది ఇక్కడ. ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ నైతిక కోణంలోకి పట్టుకొచ్చి ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఈ నైతిక కోణంలో చూస్తే ఇవన్నీ తప్పు. అంటే ఏ నైతికత? వాళ్ళు చెప్తున్నటువంటి పార్టీ లైఫ్ నైతికత వేరు, బయట సమాజంలో ఉన్నటువంటి నైతికత వేరు. ఈ నైతికత కళ్ళజోడు పెట్టుకుని దాన్ని చూస్తున్నారు, అది తప్పు.
ఓకే.
అక్కడికి ఆ వ్యవహారంలో ఉన్న జీవితాలు చాలా ఉన్నాయి. ప్రజెంట్ డే యూత్ అక్కడే ఉంది. సో దాన్ని కూడా అర్థం చేసుకోవాలి ప్రపంచం. ఆవిడ కలిసి ఉంటాను అంటే కలిసి ఉండడానికి తను సిద్ధంగా లేడు అన్నప్పటికీ ఆవిడ వెంపర్లాడుతోంది, తాపత్రయపడుతోంది. అంటే వీళ్ళిద్దరూ కలిసి బతికిన రోజుల్లో ఏదో అక్వైర్ చేశారు, ప్రాపర్టీ అక్వైర్ చేశారా, లేకపోతే కామన్ అకౌంట్లు ఏమన్నా ఉన్నాయా, అక్కడ ఏమన్నా డబ్బులు ఉన్నాయా, సంథింగ్ ఉంది అక్కడ. ఈవిడ కోరుకుంటోంది, అది బయటకు చెప్పట్లా. దాన్ని అలా ఉంచి ఇతర యుద్ధాలన్నీ చేస్తున్నారు.
ఓకే.
అది సెటిల్ చేయాలి. అది సెటిల్ చేస్తే గొడవ, ఈ గొడవ నుంచి ప్రపంచం విముక్తి అవుతుంది. ఈ గొడవ నుంచి ప్రపంచం విముక్తి కావాలంటే వాళ్ళ మధ్య ఉన్నటువంటి ఆస్తి గొడవ సెటిల్ అవ్వాలి. ఆ విల్లా ఏదో ఉంది, ఆ విల్లాలో కూడా ఒక పోర్షన్లో వాళ్ళిద్దరూ గొడవ పడుతుండగా, వాళ్ళిద్దరూ కలిసి ఉండి గొడవ పడుతుండగా నేను వెళ్ళి విడదీశానని ఆయన చెప్పాడు రాజ్ తరుణ్ మీడియా ముందుకు వచ్చి చెప్పిన మాట. సో ఈవిడ ఒకేసారి ఇద్దరితోనూ రిలేషన్లో ఉందేమో అనే ఒక డౌట్ క్రియేట్ చేశారు. ఇది సామాజిక నైతిక కోణంలో కొంచెం చిరాకు పెట్టే అంశమే అయినప్పటికీ ఆ ఏరియాలో అది కరెక్టే కావచ్చు. సో దాన్ని కూడా మనం తప్పని అనొద్దు, అది ఓకే, అది కూడా యాక్సెప్టెడే.
ఓకే.
ఇక్కడ అన్యాక్సెప్టెడ్ గొడవ ఏంటంటే వీళ్ళిద్దరూ దీన్ని ప్రపంచ తలనొప్పిగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రపంచ తలనొప్పిగా మార్చడం అనేది చిరాకు. ఇక్కడ ఏది విచిత్రం లేదు. అతను దగ్గర వీడియోలు ఉండటము తప్పని నేను అంటలేదు, అలాగే ఈ అమ్మాయి అలా బిహేవ్ చేయటము తప్పని నేను అనటం లేదు. కానీ వీళ్ళు ఆ అమ్మాయి వీళ్ళని అండర్ కరెంట్గా ఏదో అడుగుతోంది, ఆ అడిగినది ఇచ్చేయటంలో వీళ్ళు జాప్యం చేస్తున్నారు. ఈ అడగటము అనేది ఆ అమ్మాయితో మానిపించడానికి నైతిక బెత్తం పట్టుకుని కొడుతున్నారు. ఇది జరుగుతోంది. సో దీని మీద యుద్ధం జరుగుతోంది.
ఓకే.
అందుకని ఇప్పుడు ఎవరు ఇన్వాల్వ్ అయినా ఈ ఎపిసోడ్లో ఆ అమ్మాయి ఏం కోరుకుంటుందో క్లియర్గా కనుక్కుని అది ఇప్పించేస్తే క్లోజ్ అయిపోతుంది వ్యవహారం.
ఓకే.
ఎంత ఇచ్చుకోలేము, ఇంత ఇచ్చుకోగలం, లేదు ఈ అక్వైర్ చేసినటువంటి ప్రాపర్టీలో ఇంత భాగం ఇవ్వగలం, ఇంత భాగం ఇవ్వలేము. ఆర్థికం తప్ప ఇంకేం లేదు అక్కడ.
There must be ఒక ఎకనామిక్ వ్యవహారం ఉంది అక్కడ. దాన్ని ఆ డిస్ప్యూట్ సెటిల్ అయితే తప్ప ఈ గొడవ పోదు.
ఓకే.
అప్పటి వరకు ప్రపంచం భరించక తప్పదు.
సార్, మీరు అన్నట్టు ఓన్లీ రాజ్ తరుణ్, లావణ్య వీరిద్దరే సీన్లో ఉండడానికి, మస్తాన్ సాయిని తప్పించడానికి ఈ ప్రయత్నం జరుగుతుంది కదా. అయితే ఇంకో సీన్లో ఉండేది శేఖర్ బాషా, ఆయన్ని చంపించడానికి కూడా లావణ్య ప్రయత్నించిందని ఒక వార్త ప్రచారం అవుతుంది. అందుకు సంబంధించిన ఆడియో కూడా లీక్ అయిందని చెప్తుంది. సో ఇటువంటి పరిణామాలు కూడా చోటు చేసుకునే ఛాన్స్ ఉందంటారు సార్?
శేఖర్ భాష మీద ఆవిడ విమర్శలు చేసింది కదా, ఓపెన్గానే డిబేట్లు కూడా వాళ్ళిద్దరూ ఘర్షణలు పడ్డారు కదా.
అవును.
ఇప్పుడు అవతల వైపు నుంచి అతను నిలబడుతున్నాడు. అతను పురుష పరిరక్షకుడిగా నిలబడుతున్నాడు. ఆయన పురుష హక్కుల పరిరక్షకుడిగా తన్ని తాను ప్రమోట్ చేసుకుంటూ, ప్రొజెక్ట్ చేసుకుంటూ మాట్లాడుతున్నాడు ఆయన. ఆ ఒక్క విషయంలోనే కాదు, ఆయన జానీ వైపు కూడా స్టాండ్ తీసుకుని మాట్లాడాడు. సో ఆ ప్రోగ్రామ్ అతను ఒక ఉద్యమంలో ఉన్నాడని అనుకుందాం.
ఓకే.
అతను తనకు ఇబ్బందికరంగా మారుతున్నాడు, తన సెటిల్మెంట్కి అతను హర్డిల్, అందుకని అతన్ని టార్గెట్ చేస్తుంది ఈవిడ.
ఓకే.
అతను తప్పుకోవాలి. ఇప్పుడు శేఖర్ భాషని తొలగించటం ఒకటి, ఈ మస్తాన్ సాయిని ఎలిమినేట్ చేయటం ఒకటి, ఈ రెండు సెటిల్ అయిపోతే అతనితో నేరుగా టాక్స్ జరుగుతాయి. అప్పుడు తను తన కంట్రోల్లోకి వస్తాడని ఈవిడ నమ్మకం.
ఓకే.
అందులో భాగంగానే జరుగుతుంది. ఎలాగో అతను ఈ రిలేషన్లో ఈ గొడవ ఇక్కడతో ఆగలేదు, బాంబేలో కూడా జరిగింది. ఆ మధ్య మాల్వీ మల్హోత్రా అనేటువంటి ఆవిడ ఇంటికి వెళ్ళి వీడు గొడవ చేసి రావడం కూడా మనం భరించాం.
అవును.
సో ఇది నడుస్తున్న డ్రామానే. ఇందులో ఏదైనా ఏ గొడవకైనా ఒక ఆర్థిక గొడవే ప్రధానం, ఒక సెటిల్మెంట్ కావాలి. వాళ్ళిద్దరూ కలిసి ఉన్నటువంటి ఆ 7 సంవత్సరాలు, 12 అని ఆవిడ అంటుంది, 7 ఈయన అంటున్నాడు, పోనీ 7 ఏళ్లే కలిసి ఉంటున్నారు అనుకున్నప్పటికీ ఆ 7 ఏళ్లలో వాళ్ళిద్దరూ కలిసి ఏదో అక్వైర్ చేశారు. ఆ చేసింది ఏమిటో చెప్పేసుకుని దానిలో ఎవరి వాటా ఏమిటో తేల్చేసుకుని, ఒకవేళ ఆ విల్లాయే ఇష్యూ అయితే దానిలో ఎవరో ఒకళ్ళు ఒక షేర్ డబ్బులు ఇచ్చేసి సెటిల్ చేసుకుని ఒకళ్ళు ఉంచుకోవాలి, లేదు అమ్మేసి పనిచేసుకుని పారిపోవాలి. ఇది కాకుండా ఇంకేమైనా ఉన్నాయా? చాలా సందర్భాల్లో వీళ్ళ అంటే కలిసి ఉన్న రోజుల్లో, బాగున్న రోజుల్లో వీళ్ళ డబ్బులు వాళ్ళు, వాళ్ళ డబ్బులు వీళ్ళు వాడేసుకుంటారు. అలాంటివి ఏమైనా జరిగినాయా? ఆ రకమైనటువంటి సెటిల్మెంట్లు ఏమైనా ఉన్నాయా? ఇదే గొడవ, అంతకుమించి ఏమీ లేదు, ఆర్థికమే.
ఓకే. సార్, వీళ్ళ గొడవ వీళ్ళే ఓకే. ఇప్పుడు అకారణంగా హీరో నిఖిల్ పేరు ఈ వివాదంలోకి వచ్చింది. అటు లావణ్య ఏం చెప్తుందంటే మస్తాన్ సాయి దగ్గర హీరో నిఖిల్కి సంబంధించిన వీడియోలు కూడా ఉన్నాయని చెప్పడంతో ఒక్కసారిగా ఆయన ఇమేజ్కి దెబ్బ పడే విధంగా మాట్లాడేస్తున్నారు. అంటే
ఇమేజ్కు దెబ్బ అని ఎలా అంటారండి? వాళ్ళందరూ ఒక లైఫ్లో ఉన్నారు.
ఓకే.
ఆవిడే చెప్పింది పార్టీ లైఫ్ అంది. పార్టీ లైఫ్లో ఉన్నారు ఈ ప్రజలందరూ. పబ్బులలో దాడులు జరిగినప్పుడు దొరుకుతున్నారు కదా వీళ్ళందరూ.
డ్రగ్స్ సరఫరా జరుగుతున్నటువంటి పబ్బుల్లో కూడా వీళ్ళ ఆచూకీ ఉంది కదా. ఇప్పుడు ఆవిడెవరు, నాగబాబు గారి కుమార్తె కూడా అక్కడ టచ్ ఆడినటువంటి సందర్భం మనం చూసాం.
అవును.
సో ఒక కల్చర్ ఉంది, ఆ కల్చర్ని యాక్సెప్ట్ చేయాలి ముందు. అది తప్ప రైటా అనేటువంటి చర్చ తప్పు. ప్రజెంట్ డే యూత్ దాన్ని యాక్సెప్ట్ చేసింది. ప్రభుత్వం పర్మిషన్ ఇస్తేనే కదా పబ్బులు నడుపుతోంది అక్కడ. మీరు జూబ్లీ హిల్స్లో చాలా స్ట్రీట్స్లో ఇది నడుస్తోంది, అంటే ఒక సామూహిక కార్యక్రమంగా నడుస్తోంది అది. దాన్ని ప్రజెంట్ డే కల్చర్గా యాక్సెప్ట్ చేసేస్తే గొడవ లేదు. నైతికత అనేది తీసేయండి, నైతికత లేదు ఇక్కడ.
ఓకే.
నైతికతకి ప్రయోజనం ఉంటుంది, నైతికత అనేదానికి it self ఒక ప్రయోజనం ఉంటుంది. ఆ ప్రయోజనం కోసమే నైతికత తీస్తారు బయట. అంచేత నైతిక కళ్ళజోడుతో ఎవరు మాట్లాడినా వాడిని ఎలిమినేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఏది నైతికం కాదు. ఎవరికి వాళ్ళ ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ నైతికత వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ సెల్ఫ్ ప్రోగ్రామ్ ఒకటి ఉంటుంది, దాన్ని గౌరవించాలి.
ఓకే.
అదేదైనా నీకు నచ్చకపోవచ్చు, నీకు నచ్చకపోయినా వాళ్ళ పర్సనల్ లైఫ్ నీకు నువ్వు యాక్సెప్ట్ చేసి తీరాలి, గౌరవించాలి దాన్ని. నేను అనుకున్నట్టు వాళ్ళు లేరు అనే హక్కు నీకు లేదు.
ఓకే.
అందుకని ఇక్కడ ఇది ఒక ట్రయాంగులర్ లవ్ స్టోరీగా మార్చారు. దీనిలో 4 స్తంభాల ఆటగా మార్చారు. తర్వాత ఈ 4 స్తంభాల మధ్య నడుస్తోంది గొడవ. 3 పురుష పాత్రలు, ఒక స్త్రీ పాత్ర, వీటి మీద నడుస్తోంది. శేఖర్ బాషా ఇందులో అతని ప్లేస్ ఏం లేదు, అతను జస్ట్ ఇక్కడ అతనికి అన్యాయం జరుగుతోంది అనేది ఒకటే పాయింట్తో అతను ఎంటర్ అయ్యాడు. అతన్ని కాపాడటానికి ఉన్నటువంటి అన్ని అవకాశాలని ప్రపంచం ముందు ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అతన్ని ప్రొటెక్ట్ చేయటం అతని ప్రోగ్రాం. ఆ ప్రయత్నంలో భాగంగా ఈఎంఐ క్యారెక్టర్ని అసాసిన్ చేయటంలో భాగంగా ఈ మస్తాన్ సాయిని పట్టుకొచ్చారు వాళ్ళిద్దరూ కలిసి. సో ఇప్పుడు ఇది కడుక్కోవటం ఈవిడ ప్రోగ్రాం, కడుక్కుని వాళ్ళతో యుద్ధం చేయటం.
Okay.
అంత స్పష్టంగా ఉంది వ్యవహారం.
Okay sir, thank you so much sir.
Thank you.